సార్, ఇప్పుడు మీరు ఇన్ని లక్షల రూపాయలు, దగ్గర దగ్గర కోటాది రూపాయలు, లక్షల రూపాయలు, లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టారు. మీరు సమయం అంతా కూడా దీనికే వేస్ట్ చేస్తున్నారు. 24 గంటలు 20 గంటలు మీరే ఈ పుస్తకాలని ఇదని అదని. మీకు తగిన గుర్తింపు వచ్చిందా? నెక్స్ట్
<laughs> ఒకటి ఏంటంటే అందరూ మా మిత్ర బృందంలో అందరూ అనేది ఏంటంటే, నువ్వు ఎలివేట్ చేసేదంటే సింప్లిసిటీ, సింపుల్గా ఉంటావు, దీన్ని పబ్లిక్ చేసుకోవు ఏంటి అని అడుగుతారు. అందులో వైజాగ్ మిత్రుడు ఒకడు ఉన్నాడు, మీరు ఎంతసేపు లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తారు, తెలియదు బయటికి ఎలా తెలుస్తుంది, మీరు చేసిన మీరు చెప్పుకోకపోతే ఎలాగా అంటారు.
తెలియట్లేదు,
చెప్పుకుని డబ్బా కొట్టుకున్నట్టు అవుతుందయా, ఎందుకు నాకని చెప్పేసి వదిలేస్తున్నాను.
ఇప్పుడు మన తెలుగు భాష బతుకుందానా, చచ్చిపోయిందా?
లేదు, తెలుగు భాష ఎప్పుడు చచ్చిపోవడం ఉండదు, ఒకటి గుర్తుంచుకోండి.
భాష స్వరూపం మారిందా?
అలాగే స్వరూపం మారుతుంది. ఇంగ్లీషు, అది ఇంగ్లీష్ భాష అంతా కూడా ఒక చింత చెప్పాల్సి వస్తే ఒక 15,000 20,000 పదాల కంటే ఇంగ్లీష్లో ఉండవండి. లాటిన్, ఫ్రెంచ్, గ్రీక్ ఇవన్నీ కలపడం చేత ఆ భాష పెరిగింది. నిజానికి అంత భాష లేదు దానికి. అలాగా తెలుగులో వచ్చింది ఏంటంటే పూర్వకాలం మొట్టమొదట సాంస్కృతిక పదాలు ఎక్కువ దొరికాయి. అది అప్పటికి ఉండేటువంటి సంస్కృత పండితుల యొక్క ప్రభావం చేత సంస్కృత పదాలు ఎక్కువ దొరికాయి. నన్నయ్య గారి కవిత్వంలో అవే కనిపిస్తాయి. ఇప్పుడు ఏమవుతుంది, ఆధునిక కాలంలో ఏంటంటే ఇంగ్లీష్ వాళ్ళ ప్రభావం ఉండడం చేత ఆంగ్ల పదాలు చాలా దొరికిపోయాయి.
మనం మలయాళం నుంచి కూడా తెలుగు పదాలను తెచ్చుకున్నాం కదా, ద్రావిడ,
ద్రావిడ భాషల నుంచి వచ్చినాయి. తమిళం, మలయాళం, తుడు, కొడగు, తర్వాత కన్నడ, వీటన్నిటినీ కలుపుకుని అది తుళు కొడగ అని చెప్పేసి కన్నడ దేశంలో ఒక మారుమూల ప్రాంతాలు ఇవి ఉన్నాయి.
కొడగంటే ఏ రాష్ట్రం?
ఇవి ద్రావిడ భాషలు అంటారు. ద్రావిడ భాషలు లిపి ఉన్న భాషలు ఇవి. మొత్తం ద్రావిడ భాషలు 23, 23 లిపి ఉన్నవి 6. ఇప్పుడు 6 భాషల మీద దీంట్లో అందులో తమిళం ఒకటి, మూల ద్రావిడం అది, తెలుగు, కన్నడ,
తమిళం ముందండి, తెలుగు ముందా? భాష తమిళం ముందు.
తమిళమే ముందు, ద్రావిడం మూల ద్రావిడం అది.
సార్, ఇప్పుడు మన తెలుగు భాష మాట్లాడేవారు ఒక 20 కోట్ల మంది ఉంటారా, 18 కోట్ల మంది ఉంటారా, ఇంకెక్కువ ఉండొచ్చా?
ఇప్పుడు చెప్పాల్సి వస్తే 14-15 కోట్లు ఉంటారు మొత్తం ఆల్ ఓవర్ వరల్డ్.
అంతే వరల్డ్ ప్రపంచంలో తెలుగు మాట్లాడే వాళ్ళు ఎక్కడెక్కువ ఉన్నారు?
ఎక్కువ ఉండేది అమెరికా, ఎక్కువ సంఘాలు ఉన్నాయి. అంటే సంఘాలు బట్టి చెప్పుకోవాల్సి వస్తే అమెరికాలో ఎక్కువ ఉన్నాయి.
లండను.
గౌరవించేది ఎవరు? తెలుగుని. తెలుగుని గౌరవించేవాళ్ళు.
బోధించడానికి ఏం చేశారంటే వాళ్ళు
గౌరవించాం అంటే గౌరవిస్తున్నారు. ఎవరు ఎక్కువ దానికి విలువ ఇస్తున్నారు?
అమెరికా వాళ్ళు వేస్తున్నారు. వాళ్ళ మీటింగులు అవి చూస్తుంటే, సాంస్కృతిక మీటింగులు అవి చూస్తుంటే మనకు అర్థమవుతుంది తెలుగు మీద ఎక్కువ మక్కువ చూపిస్తున్నారు. ఇక్కడి నుంచి తీసుకెళ్తున్నారు దాన్ని వాళ్ళు అక్కడ అవార్డులు అవి ఇస్తున్నారు, తెలుసు నాకు అది. అంచేత ఈ మొత్తం అంతా కలిపితే ఒకటి ఏంటంటే శ్రీశ్రీ గారి అభిప్రాయ ప్రకారంగా హిందీ కూడా పెద్ద భాష కాదు అది. ఆ చుట్టుప్రక్కల ఉండేటువంటి భోజ్పూరి, తర్వాత అవధి, ఇవన్నీ ఇటువంటివన్నీ కలపడం చేత పెద్ద భాష అయింది. తెలుగులో ఎక్కువ మాట్లాడే సంఖ్య అంటే ఒక్క తెలుగు జాతే తప్ప మిగిలిన వాళ్ళు ఎవరు కాదు.
అక్షరాలు కూడా అన్ని భాషల కంటే ఎక్కువ అక్షరాలు
అన్ని భాషల కంటే అక్షరాలు 56 అక్షరాలు ఎక్కడ ఏ భాషలో లేవు.
మన తెలుగులోనే ఉన్నాయి.
అంచేతే ఎలా మాట్లాడితే అలా రాయగలిగినటువంటి సత్తా ఉన్న భాష తెలుగు భాష. అయితే ఈ ఆంగ్ల పదాలు దొల్లడం చేత ఇవి ఇప్పుడు రొటీన్ అయిపోయింది. రోణంకి అప్పలస్వామి గారని 14 భాషల్లో పండితుడైన
పివి నరసింహారావు కూడా అంతే కదండి.
ఆయన. ఈ రోణంకి అప్పలస్వామి గారు ఇక్కడ బొబ్బిలి, టెక్కలి,
ఉత్తరాంధ్ర.
ఉత్తరాంధ్ర. శ్రీశ్రీ గురువు వీళ్ళందరికీ గురువు ఆయన. ఆర్ద్రకి శ్రీశ్రీ వీళ్ళందరికీ గురువు అనమాట ఆయన. ఆయన మాట అన్నాడు. ఆయన తెలుగు వెలుగు సభలకు వచ్చాడు, రమ్మన్నాను వచ్చాడు.
ఎన్నాళ్ళ క్రితం? ఏ సంవత్సరం?
85, 1985, 3-4 రోజులు ఉన్నాడు. ఆయన మాట అన్నాడు, నేను బస్ స్టాండ్లో దిగి వైఎన్ కళాశాలకు తీసుకుపోమంటే నన్ను వెలువాళ్ళ చూస్తాడు.
ఏ కళాశాల?
వైఎన్ కళాశాలకు తీసుకెళ్ళమని చెప్తే ఈ వెలువాళ్ళ చూస్తాడు.
మీరు చెప్పే పదం మాకే తెలియట్లేదు.
కళాశాల
కళాశాల వైనా అంటున్నారు ముందు?
వైఎన్ అంటే యనమల నారాయణమూర్తి అని.
వైఎన్. అదే ఓకే.
కళాశాల కంటే వాడు ఏమిటని చూస్తాడు. అదే కాలేజీకి తీసుకెళ్ళమంటే తెలుగుగా తీసుకొస్తాడు. అంటే తెలుగు భాషలో కాలేజీ అనేది ఒక పదం అయిపోయింది. కరివేపాకు అమ్ముకునేది కూడా హైలైట్ అయిపోయింది బాబు అంటుంది. ఆయన మంచి మాట చెప్పాడు. ఆ ఉత్తరాంధ్రలో ఉందట లంకిలేరు వేశారు, లంకిలు వేశారని. లంకిలేరు అంటే లైన్ క్లియర్ అనే దాన్ని అలా వాడుకలో, వాళ్ళ వాడుకలో లైన్ క్లియర్ అయిపోయింది. ఇప్పుడు లైన్ క్లియర్ అంటే అర్థం అవుతుంది, కానీ లైన్ క్లియర్ అయిందంటే ఎవరికి అర్థం కాదు మా ఉత్తరాంధ్రలో అని చెప్పేసి ఆయన తన ఉపన్యాసంలో చెప్పాడు. మొదటి రోజున ఆయన వచ్చాడు, చివరి రోజునేమో ఆరుద్ర గారు.
ఇప్పుడు.